tenali మండలం పెదరావూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులకు రోటరీ క్లబ్ తెనాలి వైకుంఠపురం మరియు ఎల్వి ప్రసాద్ I institute సంయుక్తంగా నేత్ర సంబంధిత క్యాంపును నిర్వహించారు. ఈ క్యాంపులో స్కూల్లో చదువుతున్న ఏడు వందల మంది పిల్లలకు కంటి చూపు పరీక్షలు నిర్వహించారు. రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం అలాగే ఎల్వి ప్రసాద్ I institute సంయుక్త ఆధ్వర్యంలో మండల గ్రామమైన పెదరావూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెదరావూరు గ్రామ నాయకులు పాలడుగు సురేంద్ర మాట్లాడుతూ తమ గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ను చదువుకునే విద్యార్థులు పెదరావూరే కాక పరిసర గ్రామ ప్రాంతాల నుంచి కూడా వస్తారని చెప్పారు. విద్యార్థులందరికీ కంటి పరీక్షలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘ అధ్యక్షులు ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ ఇంతకు ముందు పెదరావూరు స్కూల్కి సంబంధించి అభివృద్ధిలోనూ అలాగే స్కూల్ మౌలిక వసతుల కల్పనలో తాము ఎన్నో చేశామని చెప్పారు. ఈ క్యాంపులో విద్యార్థులకు ఎల్వి ప్రసాద్ I institute డాక్టర్లు కంటి పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం అధ్యక్షులు Edara Srinivasarao, Jagan school committee chairman Venu, rotary సభ్యులు మల్లాది అర్జున్, గుమ్మడి ప్రసాద్, షేక్ సలాం, స్కూల్ ప్రధానోపాధ్యాయులు L V Prasad institute doctor staff తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెదరావూరు హై స్కూలు మా గ్రామంలో చాలా పెద్ద స్కూలు. ఇది సుమారుగా ఆరు వందల నుంచి ఏడు వందల మంది ఈ స్కూలు చదువుకుంటున్నారు ఇక్కడ. ఈ రోజున కొంచెం పిల్లలకి ఈ తినే ఆహారం వల్ల కానీ, వాళ్ళున్న హ్యాబిట్స్ వల్ల కానీ ఈ కంటి చూపు సమస్య అనేది పిల్లల్లో బాగా ఎక్కువ పెరిగింది. దాని గురించి ఈ చిన్నపిల్లలకి సహాయం చేద్దాము, వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడదామనే ఉద్దేశంతో the rotary club of Vaikunthapuram L V Prasad నేత్ర వైద్యశాల వాళ్ళ సహకారంతో, అట్లాగే ఈదర పూర్ణచంద్ గారు, ఈదర సీనన్నయ్య వీళ్ళందరూ ప్రోద్బలంతో మా ఊర్లో హై స్కూల్లో పిల్లలకి ఉచిత కంటి పరీక్షలు మరియు వాళ్ళకి ఏదైనా అవసరమైతే వాళ్ళకి ఆపరేషన్ చేయడం కానీ, ఏదైనా అవసరమైతే వాళ్ళ కళ్ళజోడు ఇవ్వడం కానీ అంతగా అంతా కూడా ఉచితంగా చేస్తున్నారు. ఇది చాలా ఆనందకరమైన విషయం. మా మా ఆనందకర.
tenali మండలం పెదరావూరు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు పిల్లలకి దృశ్యరూపం పరీక్షలు చేయటం జరుగుతుంది. ఎల్వి ప్రసాద్ వారి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ స్కూల్లో మేము ఓల్డ్ స్టూడెంట్స్మి. ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ పెట్టి ఈ స్కూల్కి ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేయటం జరిగింది. ఈరోజు ఈ పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ I camp ఒకటి ఏర్పాటు చేసి పిల్లలకి కళ్ళజోళ్ళు ఇద్దామనే తలంపుతో వారికి పరీక్షలు చేయించడం జరుగుతుంది. పిల్లలకు కూడా వారికి మసక ఈ సైటు ఉంటానా వారికి కళ్ళజోళ్ళు అవసరం అవుతున్నాయి. అవి కూడా వారి చేత తయారు చేపించి త్వరలో ఆ కళ్ళజోళ్ళు కూడా పిల్లలకి అప్పచెబుతాం.